నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
భార్యాభర్తలు గల్లంతైన తాటికుంట రిజర్వాయర్ వద్ద సంఘటనా స్థలాన్ని పరిశీలించిన జిల్లా ఎస్పీ శ్రీ టి శ్రీనివాసరావు ఐపీఎస్. జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలోని తాటికుంట గ్రామ శివారులో గల రిజర్వాయర్లో దురదృష్టవశాత్తు గల్లంతైన భార్యాభర్తలు బోయరాముడు, సంధ్య సంఘటనకు సంబంధించి జిల్లా SP T Srinivasarao I P S, Gadwal M L A Bandla Krishnamohan Reddy reservoir వద్ద సంఘటన స్థలాన్ని పరిశీలించారు. తాటికుంట గ్రామానికి చెందిన భార్యాభర్తలు నిన్న సాయంత్రం సమయంలో చేపల వేటకు అని రిజర్వాయర్లోకి వెళ్లి రాత్రి అయినా తిరిగి ఇంటికి పొలం దగ్గరకు రాకపోవడం, వాళ్ళు ప్రమాదానికి గురి అయి ఉండొచ్చు అని గ్రామస్తులు ఇచ్చిన సమాచారంతో ప్రభుత్వం యంత్రాంగం వారిని గుర్తించేందుకు పోలీస్, ఫైర్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో రిజర్వాయర్లో గాలింపు చేపట్టింది. ఈ సంఘటనకు సంబంధించి జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే రిజర్వాయర్ను సందర్శించి సంఘటన స్థలాన్ని పరిశీలించగా పోలీస్, ఫైర్ సిబ్బంది మరియు ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఇప్పటి వరకు తీసుకున్న చర్యలను, లాస్ట్ ఫోన్ సిగ్నల్ అందిన వివరాలు వారికి వివరించడం జరిగింది. ఈ విషయంలో మరిన్ని చర్యలు తీసుకొని వీలైనంత త్వరగా గుర్తించాలని తెలియజేస్తూ ఎస్డీఆర్ఎఫ్ వారికి తగిన సూచనలు చేయడమైంది. రిజర్వాయర్లో గల్లంతైన సంఘటన స్థలాన్ని జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే స్వయంగా బోటులో ప్రయాణించి పరిశీలించడం జరిగింది. అనంతరం గల్లంతైన దంపతుల పిల్లలను జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే పరామర్శించి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలియజేశారు. వీరి వెంట D S P Y Mogilaiah, Gadwal C I Srinu, S D R F R I M R O Jhansi, Gattu S I K T Mallesh, police సిబ్బంది, ఫైర్ సిబ్బంది మరియు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొన్నారు.
పొద్దున సంపుతుంటే ఇట్లా కాదు. ఈ మూడు కనీసం భూగర్భంలో నీళ్ళు కొంచెం కనపడాలంటే
ఈ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు చూడబ్బా, మనం ఏం చేస్తాం.
నీళ్ళు మొత్తం పోతూ ఉంటే బాగా నీట్గా కనపడతాయి. ఈ నీళ్ళు అట్టే పాకలు స్టాకేజ్ అయినందుకు.